నిహారిక పెద్దిరాజుకు ఒక పౌడర్ ఇస్తూ ఉంటుంది. పెద్దిరాజు ఆ పౌడర్ వైపు అమాయకంగా చూస్తూ ఉంటే అవని కిచెన్లోకి పాలు కలుపుకోవడానికి వస్తుంది. మీ తెలివితేటలను ఉపయోగించి అవని కలుపుకున్న పాలలో ఈ పౌడర్ కలపండి అని నిహారిక చెప్తుంది. ఇక పెద్దిరాజు కిచెన్ దగ్గరకు వెళ్ళేసరికి శ్రీకర్ అవనికి పాలు కలుపుతూ ఉంటాడు. ఎలాగైనా పౌడర్ని కలపాలని మనసులో అనుకొని వెంటనే కాలింగ్ బెల్ నొక్కుతూ ఉంటాడు. శ్రీకర్ పాలు కలుపుతూ ఉంటే కాలింగ్ బెల్ మోగటంతో నేను ఇందాకలు వచ్చేటప్పుడు హాల్లో ఎవరూ లేరు, ఎవరై ఉంటారు కాలింగ్ బెల్ కొడుతున్నారు అని శ్రీకర్ పాల గ్లాసును కిచెన్లోనే వదిలిపెట్టి డోర్ ఓపెన్ చేయడానికి వెళ్తాడు. ఇక ఇంతలో పెద్దిరాజు కిచెన్లోకి వెళ్ళి నిహారికి ఇచ్చిన పౌడర్ను పాలలో కలిపేస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అవని ఆ పాలు తాగుతుందా లేకపోతే అమ్మవారు అవనిని ఎలా సేవ్ చేయబోతుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.